Vizag Kailasagiri అనగానే అందరికీ కూడా శివుడు పార్వతీదేవులు, అలానే మంచిగా బీచ్, వ్యూ పాయింట్, రోపు ఇవన్నీ గుర్తొచ్చేవి. కానీ గత కొద్ది రోజులుగా గ్లాస్ బ్రిడ్జ్ అందరికి గుర్తొస్తుంది. తెగ వైరల్ అవుతుందిగా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, అలానే యూట్యూబ్లో. సో నేను కూడా చూసేద్దామని చెప్పేసి ఈరోజు అయితే వెళ్ళాను. ఏం చేస్తాం, అనుకున్నదోటి అయినదోటి. తీరా వెళ్ళేసరికి గ్లాస్ బ్రిడ్జ్ అయితే ఉంది, కానీ ఇంకా ఓపెన్ కాలేదంట, వర్క్ అవుతుంది. ఇలా వైరల్ అవుతుందని చెప్పేసి నాలాగా మీరు కూడా వచ్చేస్తారేమో అని చెప్పేసి చిన్న షార్ట్ వీడియో అయితే పెట్టాను. సరేనా? అందరూ కూడా వెళ్ళాలి అనుకుంటే మట్టుగా ఖచ్చితంగా ఓపెన్ అయ్యిందో లేదో, అవుతుందో లేదో చూసుకొని వెళ్ళండి. ఇంకా చేసేది ఏమీ లేక చుట్టుపక్కల ఉన్న లొకేషన్ అంతా చూస్తూ ఆనందపడుతూ, ఇంకా నేను మా వారు రైలు పట్టాలపై ఆడుకుంటూ చక్కగా ఇంకెందుకని చెప్పేసి రోప్ కూడా ఎక్కేసి ఫుల్గా తిరిగేసి వచ్చేసాం. లాస్ట్గా అయితే శివుడు పార్వతీదేవుని కూడా దర్శనం అయితే చేసుకున్నాం. చాలా బాగుంది లొకేషన్ అయితే మటుకు. కొత్త కొత్తగా అన్నీ పెట్టారు. చూ గ్లాస్ బ్రిడ్జ్తో పాటు జిప్ లైను, అలానే స్కై సైక్లింగ్ కూడా పెట్టారు. చాలా రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. నాకైతే భయము, నేనైతే వెళ్ళలేదు. ఫైనల్గా అయితే లొకేషన్ అంతా చూసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ మంచిగా చూసుకొని వచ్చామన్నమాట. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మట్టుగా గ్లాస్ బ్రిడ్జ్ ఉందా లేదా, ఓపెన్ చేశారా లేదా కనుక్కొని వెళ్ళండి. దాంతోపాటుగా మనకి టోల్ ప్లాజా దాటగానే ఈ లొకేషన్ అనేది కనిపిస్తుంది. మిస్ అవ్వకుండా చూడండి. చాలా బాగుంది లొకేషన్, చాలా అంటే చాలా బాగుంది. వ్యూ పాయింట్ అయితే మట్టుగా మనకి స్టార్టింగ్లోనే ఉంటుంది, కైలాసగిరి స్టార్టింగ్లోనే. చాలా బాగుంది కదా, ఫోటోషూట్స్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ విజిట్ చేయండి. నాకైతే ఈ లొకేషన్ సూపర్గా సూపర్గా నచ్చేసింది. ఇంకా కైలాసగిరిలో చూసారా ఎంత బాగున్నారో కదా శివుడు పార్వతులు. సరేనండి, నచ్చితే లైక్ చేయండి. బాయ్.